గాలి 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 గాలి. వెళ్ళండి, వెళ్ళి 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 కిటికీ గొళ్ళెం పెట్టిరండి.
లేదు,
చూస్తుంటే ఈ వాయు ప్రకోపం చాలా ఎక్కువగా ఉన్నట్టుంది.
వెళ్ళం గురువు గారు, గురువు గారు మేము వెళ్ళం,
ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు భయపడుతున్నారు? వెళ్ళండి, వెళ్ళి ఆ కిటికీ గొళ్ళెం పెట్టిరండి.
మేము వెళ్ళము,
భయపడకండి, భయపడకండి. మా దృష్టి మీ ఇద్దరి మీదే ఉంటుంది. వెళ్ళండి, ఏమీ కాదు. వెళ్ళండి, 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 వెళ్ళండి,
వెళ్ళం
మేము వెళ్ళము గురుగారు.
వెళ్ళండి.
గురువు గారు, వెళ్ళం
గురుగారు,
గురువుగారు, గురువుగారు.
చూసారా, ఏమీ కాలేదు కదా.
చూస్తుంటే ముసలాడు చెప్పింది నిజమే అనిపిస్తుంది.
జీవితంలో మొదటిసారి మన ముసలోడు సరిగ్గా చెప్పాడు.
గురువుగారు, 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 గురువుగారు,
గురుగారు, గురుగారు, అంతా ప్రశాంతమైపోయింది. గురుగారు, ఒకవేళ తుఫాన్ వచ్చే ముందర ప్రశాంతత అయితే కాదు కదా.
నిస్సందేహంగా ఇది గాలి వల్ల జరుగుతున్నదే, తుఫానేం కాదు. మనం ఇక్కడికొచ్చినప్పుడు ఆకాశం స్పష్టంగా ఉంది, మబ్బులు కమ్మలేదు, వర్షం పడబోతుంది అనే సూచనలు కూడా ఏమీ కనిపించలేదు.
చూడుమణి, ముసలాడు వాతావరణ సూచనలు ఇస్తున్నాడు.
అరే వదిలేరా, ప్రాణం నిలిస్తే చాలు.
ఈ శబ్దం ఎక్కడి నుంచి వచ్చింది?
ఎక్కడి నుంచి వచ్చింది శబ్దం?
గురువుగారు జాగ్రత్త!
జై బజరంగ్ బలి.
గురువుగారు, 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 గురువుగారు,
శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ, శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ, శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ, శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ.
గురువుగారు,
జాగ్రత్త గురుగారు, జాగ్రత్త.
ధనమణి, ధనమణి, నేను చెప్పేది వినండి. ఈ బీరువా వెనక ఎవరో ఉన్నారు. వాళ్ళే ఈ బీరువాని తోస్తున్నట్టున్నారు. మీరు వెళ్ళండి, వెళ్ళి చూడండి, వెళ్ళండి, చూడండి, వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
లేదు గురుగారు, గురుగారు, లేదు
నా దృష్టి మీ ఇద్దరి మీదే ఉంటుంది. వెళ్ళండి, వెళ్ళండి. అరే వెళ్తారా, తోసేయమంటారా?
గురువుగారు వద్దు, వద్దు.
గురుగారు, గురుగారు, బీరు వెనక ఎవరు లేరు.
ఎవరు లేరా? మరి బీరువా ఇలా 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 ముందుకెలా వస్తుంది?
ఆంజనేయ, హనుమా, మమ్మల్ని భూతాల ఇంట్లోంచి బయటికి తీసుకువెళ్ళు నాయన, బయటికి తీసుకెళ్ళు. అయ్యో భగవంతుడా, ఇదేమిటి?
నల్లకాకి గురుగారు, చూస్తుంటే ఇది ఆత్మకి సహచరుడేమో.
ఎంత నల్లని కాకి గురువు గారు!
గురుగారు
ఒరేమణి, ఇక్కడి నుంచి పారిపోవడానికి ఇదే సరైన సమయం. పద వెళ్ళిపోదాం.
పదరా, మనం పారిపోదాం.
అయ్యో, ఎందుకే నా వెంట పడుతున్నావు?
త్వరగా పద.
ఈ కుక్క మళ్ళీ ఎందుకు ఏడుస్తుంది?
కుక్క కదలామా, దానికి ఆకలేస్తుందేమో.
ఎత్తండి ఎత్తండి.
ఏమెత్తాలి?
అరే, ఎవరైనా మిమ్మల్ని ఎత్తుకెళ్తే బావుండు. నన్ను పడుకోనివ్వట్లేదు, మీరు పడుకోవట్లేదు
ఏమైంది?
అంటున్నారు. ఇప్పుడు గనక నా నిద్రకు భంగం కలిగిస్తే అప్పుడు మిమ్మల్ని స్నానాల గదిలో బంధించేస్తారట. ఆ తర్వాత చీకటి గదిలో కుక్క ఏడుపుని ఆనందించండి.
వద్దు వద్దు, నేను భంగం కలిగించను. నేనేమీ మాట్లాడను, ఏమీ మాట్లాడనమ్మా. క్షమించు క్షమించు.
మాట్లాడకుండా పడుకోండి. అయ్యో రామా!
నా పేరు తలుచుకోవడానికి నీ కొంచెం కూడా సిగ్గనిపించడం లేదా?
అరే, నేను మీ పేరెక్కడ తలుచుకున్నాను? నేను ఆ రామచంద్ర భగవానుడి నామస్మరణ చేస్తున్నాను. ఇంతకీ అసలు మీరెందుకు నవ్వుతున్నట్టు?
ఒకటే ఆలోచించి నవ్వుతున్నాను శారద. ఇక్కడ కుక్క ఏడుపు శబ్దం వినే నా పరిస్థితి ఇలా ఉంటే అక్కడ ఆచార్య ఆ ఆత్మని కలవడానికి వెళ్ళారు. వారి పరిస్థితి ఏమై ఉంటుంది?
లేపు స్వయంగా వాళ్ళ నోటి నుంచే విను ఆ ఇంట్లో ఏమైందో. ఇప్పుడు నన్ను పడుకోనివ్వు.
ఆ పడుకో పడుకో. కానీ నాకైతే గుండప్ప రేపు ఆయన సభకు వస్తారనిపించట్లేదు.
అయ్యో రామా, ఒకవేళ వారి విషయంలో అక్కడేమైనా అనిష్టం జరిగితే?
శుభంగా మాట్లాడు శారద. భగవంతుడి దయవల్ల ఆయనకి ఏమీ జరగకూడదు. అయినా అసలు ఆయన నా ఇంట్లో నుంచి తరిమేయడానికి ఆత్మ అక్కర్లేదు, ఒక నల్లకాకి సరిపోతుంది.
కాకిరాజా, వెళ్ళు, నీ గూటికి నువ్వు తిరిగి వెళ్ళిపో. వెళ్ళు వెళ్ళు, నీ కుటుంబం నీ కోసం ఎదురు చూస్తుంది కదా. వెళ్ళు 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 వెళ్ళు, వెళ్ళిపో. దుష్ట కాకి, యమధర్మరాజు దూతలా తిరుగుతోంది. నువ్వు నా కాపలా కాస్తున్నావా ఏమిటి?
మణి, ఎన్ని రుచికరమైన వంటకాలు!
ఈ రోజు వరకు మన ముసలోడు మనకు తినడానికి పెట్టలేదు.
అతనికంటే ఈ ఆత్మ చాలా మంచిది.
మన తిండిపోతు ముసలోడు చూసేలోపు మనమే త్వరగా ఇవి తినడం మంచిది.
రా రా, కూర్చో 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 కూర్చో.
తిను తిను. భలే రుచిగా ఉంది.
చాలా బాగుంది. మణి, మణి, నువ్వేనా నా పళ్ళుని తోసేశావు?
పళ్ళు నేను తోసానా? నేను ఎందుకు తోస్తాను పళ్ళని? నేను పిండి వంటలు తింటున్నాను. తిను.
మణి, ఈ పళ్ళెం దానంతటదే కదులుతుంది.
అవును దాన్ని పళ్ళెం దాని అంతటా కదులుతుంది. కానీ ఈ పళ్ళెం మీద కేవలం మనకు మాత్రమే హక్కు ఉంది. నేను దీన్ని ఎక్కడికి వెళ్ళనివ్వను. ఉండు ఉండు ఉండు.
వచ్చేసింది వచ్చేసింది, ఎక్కడికి పోనివ్వద్దు, తిను.
వచ్చింది, తిను.
మణి, ఈ దుష్టటి వచ్చి మన రుచికరమైన భోజనాన్ని తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తుంది.
లేదు దని, లేదు, నేను అలా జరగనివ్వను. ఈ వంటకాల మీద మనకు మాత్రమే హక్కు ఉంది. ఆపు ఆపు. పదరా దని, పద.
మణి, ముడుచు కూడా ఆగిపోయింది.
దుష్టతి వాచి, రుచికరమైన భోజనం.
మణి వచ్చే.
దాన్ని పదరా.
కాకి, దుష్ట కాకి, తెరుచుకో తెరుచుకో.
గురువుగారు, తమరింకా జీవించే ఉన్నారా?
మేమింకా
ఈ రోజు వరకు అటువంటి ఆత్మ పుట్టనే లేదు. రాజపురోహితుడు తాతాచార్యునితో ఆటలాడడానికి మేము జీవించే ఉన్నాము. పైగా శారీరకంగా మాకు మేమే ఇంకా ఆరోగ్యంగా ఉన్న భావన కలుగుతోంది. మూర్ఖులారా, తుచ్చ ప్రాణుల తుచ్చమైన ఆలోచన. అక్కడ అంత అద్భుతమైన పవనశయ్య ఉండగా మీరిద్దరూ ఇక్కడ కూర్చున్నారా?
మీలాంటి మహాజ్ఞాని ఉండగా మేమెలా పైన కూర్చోగలం గురువుగారు?
మాలాంటి తుచ్చ ప్రాణులు అటువంటి సాహసం ఎలా చేయగలవు? తమరే వెళ్ళండి, వెళ్ళి ఆ భవ్యమైన పవనశయ్యని శోభ పెంచండి.
అది మేము ఖచ్చితంగా చేస్తాము, ఖచ్చితంగా. ఈ ఇంటికి మేము వచ్చిన దగ్గర నుంచి నడుము వాల్చడానికి అవకాశం దొరకలేదు. ఆనందం ఆనందదాయకంగా ఉంది.
<laughs>
భూకంపం, భూకంపం!
భూకంపం కాదు గురువుగారు, భూకంపం రానే లేదు.
ఆత్మ వల్లనేమో.
అరే నా ప్రియమైన శిష్యులారా, ఇక్కడికి రండి. వచ్చి నాతో పాటు కాస్త విశ్రాంతి తీసుకోండి.
వద్దు గురువుగారు, మేము రావు, మీరే విశ్రాంతి తీసుకోండి.
మేము ఈ పవనశయ్యకి ఎంత దూరంగా ఉంటే అంత సురక్షితంగా ఉంటాం. తమరే విశ్రాంతి తీసుకోండి.
ధనిమణి, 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 ధనిమణి! మేము ఇరుక్కుపోయాము. ధనిమణి, మాకు సహాయం చేయండి.
మేము రావు గురువు గారు, మాకు భయం వేస్తోంది.
మూర్ఖులారా, మమ్మల్ని బయటికి తీయండి.
మేం రాము,
అయ్యో రండి.
రావు.
రాము.
అయ్యా,
ఆచార్య తాతాచార్యులకి, ఆచార్య తాతాచార్య.
జై జై. అయ్యో కొట్టకండి గురువు గారు.
అవును గురుగారు.
అయ్యో అయ్యో
గురువుగారు, ఇంత రాత్రి వేళ గంట వాయిస్తే ఎవరు పూజ చేస్తున్నారు?
అరే మూర్ఖులారా, ఇది గంటల శబ్దం కాదు, ఇది గజ్జెల మధురమైన శబ్దం.
అవును గురుగారు, మీకంటే ఎక్కువగా గజ్జల శబ్దం ఇంకెవరికి తెలుస్తుంది?
ఎవరో నడిచొస్తున్నట్టు అనిపిస్తోంది. బహుశా వాళ్ళ కాళ్ళు వెనక్కి తిరిగి ఉండొచ్చేమో.
పద, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
త్వరగా పద, త్వరగా పద.
ఏంటి విషయం రామా? ఈరోజు చాలా సంతోషంగా ఉన్నట్టు కనిపిస్తున్నా.
అవును బంధు, ఖచ్చితంగా ఈ రోజు సభకి ఆచార్యులు రాబోటం లేదు. ఈ రోజు నేను జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ రోజు నన్ను ఎవ్వరూ ఇబ్బంది పెట్టరు.
పోనీలే, మంచిదైంది. అంటే దీని అర్థం ఈ రోజు నాకు కూడా రక్తపోటు పెరగదన్నమాట. లేకపోతే ప్రతిరోజు ఏదో ఒక సమస్యలో పడేస్తూనే ఉంటారు.
<laughs> అవును.
ఏమండి, పెరుగు పంచదార తిని వెళ్ళండి, అంతా మంచి జరుగుతుంది.
శారదా, ఇప్పుడు ఇక నాకు దీని అవసరం లేనే లేదు. ఎందుకంటే నాకు పూర్తి నమ్మకం కలిగింది. ఇక నా సమస్యలన్నింటికీ పరిష్కారం దొరికింది. ఇక నాకు ఎటువంటి సమస్య రాదు. <laughs>
అయ్యో వినండి.
మహారాజా, మహారాజా,
మహారాజా,
ఏమైంది ధనిమణి, ఎందుకింత కలత చెందుతున్నారు? ఇంతకీ ఆచార్యులు వారెక్కడా? వారు ఆ ఇంటి నుంచి తిరిగి రాలేదా?
మహారాజా, అత్యంత శోకంతో సూచన అందించాల్సి వస్తుంది. మా ప్రియమైన పూజనీయులైన గురువులు తాతాచార్యుల వారు మమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు.
వదిలి వెళ్ళిపోయారా? ప్రేతాత్మను చూసి గురువుగారు భయపడిపోయి నగరం వదిలి వెళ్ళిపోయారా?
లేదు మహారాజా, నగరం కాదు, నిజానికి ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోయారు మా గురువు గారు మహారాజా.
మౌనంగా ఉండండి. ఎందుకింత అశుభంగా మాట్లాడుతున్నారు? మాకు జరిగింది స్పష్టంగా చెప్పండి.
మహారాజా, ఆ ఇంట్లో నిజంగానే ఒక ఆత్మ ఉంది. మేము ఇద్దరం స్వయంగా మా కళ్ళతో చూసాము.
అవును మహారాజా, అదే ఆత్మ మా గురువు గారిని ఏదో రుచికరమైన వంటకంలాగా స్వాహ చేసేసింది.
అవును మహారాజా.
ఆపండి.
అతిగా ప్రవర్తిస్తున్నారు. కొత్వాల్ గారు,
చెప్పండి ప్రభు.
తమరు ఇప్పుడే ఈ క్షణమే ఆ ఇంటికి వెళ్ళండి. ఆచార్య తాతాచార్యుల వారిని అక్కడి నుంచి తీసుకురండి.
నేనా ప్రభు? నేనా?
ఒక్క దొంగను కూడా పట్టుకోలేదు, కానీ ఇక ఈ కోత్వాల ఆత్మని ఏం ఎదుర్కోగలరు?
ఏమిటి విషయం పండిత రామకృష్ణ?
మహారాజా,
తమరు అక్కడి నుంచి ఏదో చెప్తున్నట్టున్నారు.
మహారాజా, నేను కేవలం ఇదే చెప్తున్నాను. మన నగరాధికారి అసలే చాలా బలహీనం. నా అభిప్రాయం ఏంటంటే ఇంత శక్తివంతమైన ఆత్మని ఎదుర్కోవడానికి వీరిని పంపించటం సబబేనా అని. తమరే స్వయంగా చూడండి మహారాజా, ఆత్మ పేరు వినగానే వారి మొహంలో కాంతి ఎలా దీక్షించిపోయిందో.
రామకృష్ణ పండితులు గారు, మేము తమరు చెప్పిన దానితో సమ్మతిస్తున్నాము. అయినా తమరు ఉండగా వేరే ఎవరైనా అక్కడికి వెళ్లాల్సిన అవసరం ఏముంది? ఇక తమరే స్వయంగా ఆ ఇంటికి వెళ్ళి ఆచార్య తాతాచార్యులు వారిని తమతో పాటు తీసుకురండి.
నేనే మహారాజా?
అవును రామకృష్ణ పండితులు గారు, తమరే ముందు కూడా చాలా పరిస్థితుల్లో ఆచార్య తాతాచార్యుల వారికి సహాయం చేశారు. ఈ ప్రక్రియ ఇలాగే కొనసాగాలని మేము కోరుకుంటున్నాం. అందుకే ఈ కార్యాన్ని మేము తమకు అప్పగిస్తున్నాం. ఎప్పటిలాగే తమరు ఈసారి కూడా ఈ సమస్యకి పరిష్కారం వెతికి తిరిగి వస్తారు అని మాకు తమపై నమ్మకం ఉంది. రామకృష్ణ పండితులు, తీసుకువస్తారా పరిష్కారం?
రామా, రామా, నోరు తెరవాల్సిన అవసరం ఏముంది? నీతో పాటు నన్ను ఇరికించేశావు.
లామా,
అరే, నాకు చెప్పి రావచ్చు కదా, అందరూ భయపెట్టేశారు.
తీసుకోండి తీసుకోండి, కలశంలో నీరు తీసుకుని శపథం చేయండి, మీరు ఆ ఇంటికి వెళ్లరు అని.
ఏం తీసుకోవాలి? నేనే వెళ్ళి తీరాల్సి ఉంటుంది శారదా.
ఎందుకు వెళ్లాల్సి ఉంటుంది? అత్తయ్య, మీరెందుకు ఏమీ అనట్లేదు? ఆ ఆచార్య తాతాచార్య మీ ప్రతీకారంలో విఘ్నం కలిగిస్తారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రతిరోజు ఒక కొత్త అవకాశం కోసం వెతుకుతారు. సభలో మిమ్మల్ని అవమానిస్తూ ఉంటారు. అయినా సరే మీరు వారికి సహాయం చేయడానికి మీ ప్రాణాల్ని పణంగా పెడుతున్నారా?
నేనేం చేయగలను, మహారాజుల వారి ఆదేశం.
నాకు తెలుసు, కానీ నాకు ఇంకొకటి కూడా తెలుసు. మీరేదైనా కార్యం చేయకూడదనుకుంటే మీ బుద్ధి కుశలతతో దాన్ని తప్పించుకోగలరు అని. కానీ మీరు అలా చెయ్యలేదు.
ఆచార్యుల వారికి సహాయం చేయటం నా కర్తవ్యం శారదా. వారు ఎలాంటి వారైనా సరే వారు ఒక మనిషే కదా. కాళీమాత నాకు ఆశీర్వాదాన్ని ఇచ్చింది ఎందుకైనా ఏదో ఒక రోజు వేరే వాళ్ళకి సహాయం చేయకుండా వెనక్కి తప్పుకోవాలనా? లేదు లేదు, ఆచార్యుల వారికి గనక నేనుండగా ఏమైనా జరిగితే నేను కాళీమాతకి ఏం సమాధానం చెప్తాను?
లామా, ఒకవేళ ఇంట్లో నిజంగానే ఆత్మ ఉంటేనో?
ఏ ముయ్ ముయ్ ముయ్, ఈ ఆత్మలు గీత్మలు ఏమీ ఉండవు. ఇవన్నీ కల్పనే విషయాలు
ఆ కపటి తాతాచార్య ఏ మనిషినైనా చాలా సులువుగా మూర్ఖుల్ని చేయగలడు. వారు ఇంకా తిరిగి రాలేదు అంటే దీనర్థం ఖచ్చితంగా ఏదో ఆత్మ ఉండే ఉంటుంది. నేను మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళనివ్వను. మీరు నా స్వామి, నా జీవితం, నా సర్వస్వం. మీకు గనుక ఏమైనా అయితే నేనేం చేస్తాను?
కదా కదా కదా. అయితే నువ్వు ఒక పని చేయొచ్చుగా శారదా, నాతో పాటు నువ్వు కూడా ఇంటికి రా.
నేనెందుకు రావాలి మీతో పాటు? నా అభిప్రాయం, నేను రాను, మిమ్మల్ని వెళ్ళనివ్వను
అర్థమైంది నాకంతా అర్థమైంది, అంతా అర్థమైంది. అందరూ భయపడుతున్నారు, అందుకే వెళ్ళాలనుకోవట్లేదు. ఏం పర్వాలేదు, నేను ఒంటరిగానే వెళ్ళిపోతాను. అమ్మ మహాకాళి, అక్కడ ఆత్మ ఉండకుండా చూడమ్మా చాలు.
అంటున్నారు. అత్తయ్య ఉండగా మీకు భయపడాల్సిన అవసరం ఏముంది? అత్తయ్య ఉన్నారు కదా, అత్తయ్య మీతో పాటు వస్తారట. అత్తయ్య ఒంటరిగానే ఒక భూతాన్ని ఎదుర్కొన్నారు. ఒక మామూలు ఆత్మ నన్నేం చేస్తుంది?
ధన్యవాదాలు కాళీమాత, ధన్యవాదాలు ధన్యవాదాలు. నీకు ధన్యవాదాలు చెప్తున్నానమ్మా, నీకు ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ రోజు నువ్వు నిరూపించావు నువ్వు ప్రపంచంలోనే అందరికంటే మంచి అమ్మవని. ఇప్పుడు నాకు నమ్మకం వచ్చింది, నేను నిజంగా నా ఇంటి నుంచి సజీవంగా తిరిగి వస్తానని. అమ్మా, ఇంట్లో నా చుట్టుపక్కలే ఉండు. సరే, శారదాని ఎక్కడైనా చూసావా? ఎక్కడా కనిపించడం లేదు. తను అడిగినట్టుంది. సరే పద. అమ్మా అమ్మా, అరే మీరిద్దరు ఇక్కడేం చేస్తున్నారు?
తీసుకోండి తీసుకోండి, ఈ మూట తీసుకోండి.
ఏం తీసుకోను? ఇందులో ఏముంది?
భోజనం ఉంది. ఆ ఇంట్లో ఆకలి వేస్తే ఏం తింటాం?
ఎవరికి?
మన నలుగురికి.
కానీ మీరిద్దరు ఇక్కడే ఉండాలనుకున్నారు కదా.
లేదు, నేను ఇంట్లో ఉండలేను. ఒంటరిగా ఉంటే నాకు భయం వేస్తుంది.
అరే భయపడాల్సిన అవసరం ఏముంది, నీకు తోడుగా గుండప్పున్నాడు కదా.
తను చిన్నపిల్లవాడు, తను ఉన్నా లేకపోయినా పెద్ద తేడా ఏముంటుంది?
చిన్నపిల్లడా? తను మహాపురుషుడు, మహాపురుషుడు. మహాపురుషులు ఒంటరిగానే ఉండగలరు, ఇంటిని జాగ్రత్తగా కూడా చూసుకోగలరు. ఏమంటావు గుండప్ప?
నువ్వు నోలు మూయి లామా, నేను నీ బుట్టలో పడిపోను.
సరే సరే సరే, పద మాతో పాటు. కానీ అక్కడ మాత్రం అల్లరి చేయకు, సరేనా?
నేనేమైనా పిచ్చోంది అనుకుంటున్నావా? నేను ఆత్మ ముందు అల్లరి చేస్తాననుకుంటున్నావా?
అరే ఎన్నిసార్లు చెప్పను, ఆత్మలాంటివి అసలు ఏవి ఉండవు ఉండవు ఉండవు.
అది అక్కడికి వెళ్తే తెలుస్తుంది కదా.